వరుసగా మూడో రోజు దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఆసియా మార్కెట్ల సపోర్ట్ లేకపోవడం, పలు కార్పొరేట్ సంస్థల ఆర్థిక ఫలితాలు బలహీనంగా ఉండటం, చైనా ఆర్థిక ప్యాకేజీ ప్రకటనతో ఇన్వెస్టర్స్ లో భయాలు మన మార్కెట్పై ప్రతికూల ప్రభావాన్ని చూపాయి. దీంతో ఇవాళ లాభాలతో ట్రేడింగ్ ప్రారంభించిన దేశీయ సూచీలు ఆరంభ లాభాలను నిలబెట్టుకోలేకపోయాయి. ముఖ్యంగా నిఫ్టీ ఇరవై మూడు వేల ఐదు వందల దిగువకు పడిపోయింది. F M C G, oil and gas సూచీలు అమ్మకాల ఒత్తిడికి లోనవడంతో సెన్సెక్స్ రెండు వందలు, నిఫ్టీ యాభై పాయింట్ల నష్టంతో ట్రేడింగ్ లో కొనసాగిస్తున్నాయి. ఇక గత ఆరు సెషన్స్ లో చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల పాయింట్లకు పైగా సెన్సెక్స్ నష్టపోయింది. అలాగే గత ఆరు సెషన్స్ లో నిఫ్టీ వెయ్యి పాయింట్లకు పైగా కరెక్షన్ కు గురైంది. వరుసగా మూడో రోజు దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఆసియా మార్కెట్ల సపోర్ట్ లేకపోవడం, పలు కార్పొరేట్ సంస్థల ఆర్థిక ఫలితాలు బలహీనంగా ఉండటం, చైనా ఆర్థిక ప్యాకేజీ ప్రకటనతో ఇన్వెస్టర్ల భయాలు మన మార్కెట్లపై ప్రతికూల ప్రభావాన్ని చూపాయి. దీంతో ఇవాళ లాభాలతో ట్రేడింగ్ ప్రారంభించిన దేశీయ సూచీలు ఆరంభ లాభాలను నిలబెట్టుకోలేకపోయాయి. ముఖ్యంగా నిఫ్టీ ఇరవై మూడు వేల ఐదు వందల దిగువకు పడిపోయింది. ఎఫ్ఎంసీజీ, ఆయిల్ అండ్ గ్యాస్ సూచీలు అమ్మకాల ఒత్తిడికి లోనవడంతో సెన్సెక్స్ రెండు వందలు, నిఫ్టీ యాభై పాయింట్ల నష్టంతో ట్రేడింగ్ ను కొనసాగిస్తున్నాయి. ఇక గత ఆరు సెషన్స్ లో రెండు వేల ఎనిమిది వందల పాయింట్లకు పైగా సెన్సెక్స్ నష్టపోయింది. అలాగే గత ఆరు సెషన్స్ లో నిఫ్టీ వెయ్యి పాయింట్లకు పైగా కరెక్షన్ కు గురైంది.